Welcome to uniquegk channel.
Hi friends, నమస్తే. యాభై మూడవ సీజేఐ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం చేశారు. జమ్మూ కాశ్మీర్కు స్వతంత్ర ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో పాటు బీహార్ ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వంటి అంశాల్లో పలు కీలక తీర్పులను వెలువరించిన ధర్మాసనంలోని సభ్యుడైన జస్టిస్ సూర్యకాంత్ సోమవారం సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో అతిరథ మహారథుల సమక్షంలో ఉదయం పది గంటలకు ఆయన చేత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రమాణం చేయించారు. జస్టిస్ సూర్యకాంత్ హిందీలో దైవసాక్షిగా ప్రమాణం చేశారు. దేశ న్యాయ వ్యవస్థలో అత్యున్నత పదవి చేపట్టిన తొలి హర్యానా వాసిగా రికార్డు సృష్టించారు. హర్యానా వాసి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు పదిహేను నెలల పాటు ఆయన సీజేఐగా కొనసాగుతారు. సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నవంబర్ ఇరవై నాలుగున ప్రమాణం చేశారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టబోతున్న తొలి హర్యానా వాసిగా జస్టిస్ సూర్యకాంత్ రికార్డు సృష్టించబోతున్నారు. ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ బిఆర్ గవాయ్ పదవీ కాలం నవంబర్ ఇరవై మూడుతో ముగిసింది. జస్టిస్ సూర్యకాంత్ గురించి తెలియాలంటే పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానా రాష్ట్రంలోని హిసార్ జిల్లాలో ఈయన జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోహ్తక్ని మహర్షి దయానంద్ యూనివర్సిటీ నుంచి లా డిగ్రీ సాధించారు. అదే సంవత్సరం హిసార్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా కూడా వృత్తి స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పంజాబ్ హర్యానా హైకోర్టులో చేరారు. రెండు వేల ఒకటిలో సీనియర్ అడ్వకేట్లుగా అడ్వకేట్గా గుర్తింపు పొందారు. రెండు వేల నాలుగు జనవరి తొమ్మిదిన పంజాబ్ హర్యానా హైకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు దశాబ్దాలకు పైగా వివిధ బెంచ్లలో పనిచేసిన ఆయన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, బీహార్ ఓట్ల జాబితా సవరణలు, స్పైవేర్ కేసు వంటి ముఖ్యమైన తీర్పుల్లో కీలక పాత్ర పోషించారు. ఇది ఫ్రెండ్స్ మన సీజేఐ సూర్యకాంత్ గురించి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.